శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, కర్కాటక రాశి వారు గత రెండు వారాలుగా హెల్త్ ఇష్యూస్, ఎల్డర్ సిబ్లింగ్స్ లేదా ఫ్రెండ్స్ లేదా మీ మదర్ ఇష్యూస్తో లేదా వెహికల్ రిపేర్స్తో తప్పక ఇబ్బంది పడి ఉంటారు. అలాంటి ఇబ్బందుల్లో ఆగస్ట్ ఫస్ట్ నుండి కొన్ని తగ్గుతాయి. బట్ కొన్ని మాత్రం ఈ నెల కూడా కంటిన్యూ అవుతాయి. అవేంటంటే ఈఎన్టీ ఇష్యూస్ వల్ల ఇబ్బంది ఉంటుంది ఈ నెల. డబ్బులు ఖర్చు, అధిక శారీరక శ్రమ ఉంటుంది. కానీ మీకు మంచి గుర్తింపు కూడా దొరుకుతుంది. మీ శ్రమకు తగ్గ ఫలితం కూడా ఉంటుంది. బుధాదిత్య యోగం మీకు అన్ని విధాలా కలిసి రాకపోయినా అది చెయ్యాల్సిన మంచి చేసి తీరాల్సిందే. ఈ నెలలో అనుకోని మంచి తప్పక మీకు జరగాల్సిందే. మేబీ అది ఉద్యోగం కూడా అయ్యుండొచ్చు, సంతాన విషయం కూడా అయ్యుండొచ్చు, మ్యారేజ్ విషయమైనా అయ్యుండొచ్చు. స్ట్రెస్ తో కూడిన మంచి జరిగే అవకాశం కర్కాటక రాశి వారికి ఆగస్టు పదిహేను వరకు ఉంది. నా అబ్జర్వేషన్ లో ఉన్న కర్కాటక రాశి వారికి జాబ్ కన్ఫర్మ్ అయింది కొంతమందికి. అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి మీ ప్రొఫెషన్ లార్డ్ స్టక్ అయిపోయారు. ఆగస్ట్ ఫస్ట్ నుండి సిక్స్టీ పర్సెంట్ రిలాక్సేషన్ వస్తుందని ఇంతకు ముందు వీడియోస్ లో మనం చెప్పుకున్నాం. సెప్టెంబర్ థర్డ్ వీక్ నుండి పూర్తిగా పాజిటివ్ చేంజెస్ కెరియర్ విషయంలో చూడొచ్చు అనుకున్నాం. సో ఎవరి జాతకంలో అయితే మంచి టైమింగ్ ఇప్పుడు జరుగుతుందో వారు గోచారంలో కుజుడు మారుతుండగానే ఈ అవకాశాన్ని పట్టేసుకున్నారు. అలాగే ఎవరైతే ఎప్పటి నుండో సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారు కూడా త్వరలోనే గుడ్ న్యూస్ వింటారు. ఈ నెల హెల్త్ ఇష్యూస్ విషయంలో, స్కిన్ అలర్జీస్ విషయంలో కేర్ తీసుకోవాల్సిందే మీరు. అలాగే మీ పెద్దవారితో గొడవలు లేదా ఒకరినొకరు అర్థం చేసుకోవడం లేదనే బాధ అయితే ఉండొచ్చు. మీలో ఎంతమందికి జూలైలో మీ ఫ్రెండ్స్ లేదా మీకన్నా పెద్ద అక్క లేదా అన్న వాళ్ళు ఇబ్బంది పడ్డారు? అలాగే మీ మదర్ కూడా కాస్త సఫర్ అయ్యారు చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ వల్ల. ఎనీవే అలాంటివన్నీ తగ్గుతాయి. బట్ మీ తల్లి విషయంలో కొంచెం ఆగస్ట్ ఇరవై వరకు కేర్ఫుల్ గా ఉండండి. ఆమెతో ఎక్కువ ఆర్గ్యుమెంట్ చెయ్యొద్దు. ఆమె హెల్త్ ఇష్యూస్ వల్ల చిన్న చిన్న ఖర్చులు కనబడుతున్నవి. లేదా మీ మదర్ తో పుణ్యక్షేత్ర దర్శనం చెయ్యొచ్చు. మీకు వెయ్యి స్థానంలో గురువు ఫాస్ట్ ఫార్వర్డ్ మూమెంట్ లో ఉన్నారు. అసలు మీరు ఖర్చులు ఆపలేరు, కానీ అవి శుభ వ్యయాలే అవుతాయి, అనవసరపు ఖర్చులు కాదు. ఇంటి గురించి ఖర్చులు ఎక్కువ, దాన ధర్మాలు చేస్తారు. ఆహారం పక్షులు ఖచ్చితంగా పెట్టండి. ఇలా పెట్టడం మీ రుణం. యాక్చువల్లీ మీరు ఇది తీర్చకపోతే హాస్పిటల్ ఖర్చులు అప్పులవుతాయి. వెయ్యి గురువు శాంతించాలంటే సింపుల్ రెమెడీ ఇదే, ఫీడింగ్ బర్డ్స్. మీ తండ్రి గారితో ఏమైనా డిస్కంఫర్ట్ వచ్చినా, దూరంగా ఉండాల్సి వచ్చినా, ఏమైనా ఖర్చులు నష్టం వచ్చినా మీరు ఎక్కువ రియాక్ట్ అవ్వద్దు, సైలెంట్ అయిపోండి. ఏదో ఒక విషయంలో ఆయన మీకు బాధ ఇవ్వడం కానీ లేదా మీ డాడ్ బాధపడడం కానీ జరుగుతుంది. కానీ మీరు ఇదేం మనసుకు తీసుకోవద్దు. చాలా పెద్ద మనసుతో మీరు ఉండాలి, బ్రాడ్ థింకింగ్ తో ఉండాలన్నమాట.
లేదంటే మీకు మనశ్శాంతి ఉండదు. ఆగస్ట్ ఇరవై వరకు మీ మనశ్శాంతికి అయితే గ్యారంటీ లేదు. మీ మనసు అలజడిగానే ఉంటుంది. ఎక్కువ తల్లి, ఇల్లు గురించి, ఖర్చుల గురించి బెంగగా ఉంటుంది. ఎందుకు ఇంత డీప్ గా మీకు చెప్తున్నా అంటే గ్రహాలన్నీ కూడా ప్రస్తుత గోచారంలో కర్కాటక రాశిలో అండ్ కర్కాటక రాశికి ముందు వెనుక రాశుల్లోనే ఉన్నాయి. ఇలాంటి టైంలో చాలా ఈవెంట్స్ జరుగుతాయి. మంచి చెడు రెండు వెంట వెంటనే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, నా ఫ్రెండ్కి నైన్ మంత్స్ నుంచి వెయిట్ చేసిన జాబ్ కన్ఫర్మ్ అయింది. బట్ ఆమె మదర్కి స్మాల్ సర్జరీ అయ్యింది. ఇలా ఉందన్నమాట ఎనర్జీ. ఎక్కువ ప్లానెట్స్ ఒక రాశి ముందు వెనుక ఉంటే మన ప్రమేయం లేకుండా సంతోషపడే లోపల బాధ, బాధపడే లోపల సంతోషం, ఇలాంటి పరిస్థితులు వస్తాయి. అప్పుడు మీరేం చేయాలంటే నడిపించేదంతా ఈశ్వరుడే, నేను కేవలం నిమిత్త మాత్రుణ్ణి అని ఎక్కువ దేనికి చెలించకుండా మన కర్తవ్యం మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎక్కువ ఎమోషనల్ గా తీసుకుని ఆగిపోకూడదు. మీ సున్నితత్వం, సెన్సిటివ్ నేచర్ మీ బలం అవ్వాలి తప్ప బలహీనత అవ్వకూడదు. ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ గురు దృష్టి వలన చాలా వరకు సేవ్ అవుతారు ఈ నెల అండ్ వచ్చే నెలల్లో కూడా గ్యారంటీ ఉంది. ఎక్కువ అమ్మవారి పూజ చేస్తుండండి. శ్రావణ మాసం కూడా వస్తుంది కదా చక్కగా. అండ్ మీకు వచ్చే రెండు మూడు నెలలు శుక్ర బలం కాస్త తగ్గుతుంది. మీకే కాదు అందరికీ ఇది వర్తిస్తుంది. ఆగస్ట్ ఇరవై నుండి ఇంచుమించుగా మిడ్ నవంబర్ వరకు మీకు శుక్రుడు యాక్చువల్లీ మనశ్శాంతి ఇచ్చే గ్రహం. ఈశ్వరుడు నాకు ఇప్పుడే స్ఫురణకు తీసుకువచ్చారు. యాక్చువల్లీ కేవలం కర్కాటక రాశి వారికి మాత్రమే ఇలా జరిగింది. ప్రతిరోజు మీకు ఇష్టమైన దేవతను, ఫెమినైన్ డేటీని మీరు పూజించడం వల్ల అండ్ శ్రావణ మాస పూజ తప్పక చేయటం వల్ల అమ్మవారిని మీరు ప్రసన్నం చేసుకుంటే రాబోయే మూడు నాలుగు నెలలు ఈ పుణ్యఫలం మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే నేను ఏ పంచాంగం కూడా ఫాలో అవ్వనండి. జస్ట్ చార్ట్ వేసి నా ఓన్ గా స్క్రిప్ట్ రాయడం స్టార్ట్ చేస్తాను. ఈశ్వరుడు నాకు ఈ నిమిషం బుద్ధి పుట్టించినంతలో ఫలితాలు చెప్పేస్తాను. ఇంత డీప్ గా ఆలోచించి రాయడానికి నాకు కనీసం ఎంత వద్దన్నా రెండు గంటల సమయం పైనే పడుతుంది. ఇంత కష్టపడి ప్రెడిక్ట్ చేసి వీడియో రిలీజ్ చేశాక అది ఎక్కువ మందికి రీచ్ అవ్వకపోతే నాకు ఒక్కొక్కసారి ఇంట్రెస్ట్ తగ్గుతుంది. మీరిచ్చే కామెంట్స్, లైక్స్ మాత్రమే యూట్యూబ్ అల్గారిథంకి అర్థమవుతుంది. ఈ వీడియోని వేరే వారికి సజెస్ట్ చేస్తుంది. సో మీకు నిజంగా ఈ వీడియో యూజ్ఫుల్ అని నమ్మితే ఇది వేరే వాళ్ళకి వెళ్ళేలా మీరు హైప్, లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇంట్రెస్ట్ తగ్గిపోతే సరైన గైడెన్స్ మనసును తాకేలా ఇవ్వలేము ఒక్కొక్కసారి. So my dear sweet audience, please encourage our channel. Now Karkataka Rashi students, August ఇరవై వరకు మీకు కాన్సన్ట్రేషన్ తగ్గడం లేదా జర్నీస్ వల్ల లేదా ఇంట్లో స్ట్రెస్ వల్ల కొంచెం డిస్కంఫర్ట్ మీ స్టడీస్లో ఉంది. సో మీరు ఇవేం పట్టించుకోకుండా ఎక్కువ ఫోకస్ స్టడీస్ పై పెట్టండి. ఆగస్ట్ ఇరవై తర్వాత నుండి చాలా బెటర్ పాజిటివ్ రిజల్ట్స్ చూడొచ్చు. ఎగ్జామ్స్ లో మీ పర్ఫార్మెన్స్ ఆగస్టు నుండి స్లోగా బెటర్ అవుతుంది.
సో డల్ గా ఉండకుండా ఎక్కువ కష్టపడండి. కాంపిటేటివ్ ఎగ్జామ్ రిజల్ట్స్ కోసం వెయిట్ చేసే వారికి వచ్చే forty five days good time అని చెప్పొచ్చు. మంచి పాజిటివ్ రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ కర్కాటక రాశి లవర్స్. గత తొమ్మిది నెలలుగా లవ్ లో డిస్కంఫర్ట్, అలాగే గత రెండు వారాల్లో ప్రేమలో నిరాశ, హార్ట్ బ్రేక్స్ చూసిన వారిలో ఎక్కువ మంది కర్కాటక రాశి వారే ఉన్నారు. ఎనీవే మీకు sixty percent positive atmosphere August first నుండి ఉంది. మీ మధ్య థింగ్స్ స్లోగా సార్ట్ అవుట్ అవుతాయి లేదా మీరే మూవ్ ఆన్ అయిపోతారు. జ్ఞాపకాలు కొంతకాలం బాధపడతాయి, అయినా సరే ముందుకు వెళ్లాల్సిందే. రైట్ టైం వచ్చినప్పుడు రైట్ పర్సన్ వస్తారు. మిక్స్డ్ రిజల్ట్ ఉన్నవి లవ్ అండ్ రొమాంటిక్ లైఫ్ లో. ఈ ఫ్రస్ట్రేషన్ లో లేదా ప్రేమలో ఇంటెన్సిటీ ఎక్కువైపోయి రొమాన్స్ హద్దులు దాటే అవకాశం ఈ నెల చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడు ఆవేశపడి తర్వాత విలువైనది కోల్పోయామని మీరు బాధపడకూడదు అనుకుంటే కంట్రోల్ your self. పెళ్లి చేసుకున్న బంధాలే నిలబడడం కష్టంగా ఉన్న రోజులు ఇవి. ఇంకా ప్రేమలో ఉండే బంధం కాలం పెట్టే పరీక్షలు తట్టుకోవాలంటే చాలా కష్టం. మనసుతో కాదు బుద్ధితో ఆలోచించండి ఇక్కడ మాత్రం. నెక్స్ట్ కర్కాటక రాశి హౌస్ వైఫ్స్. ఈ నెల మీకు ఆగస్ట్ ఇరవై వరకు కాస్త డిస్కంఫర్ట్ ఉండే ఛాన్స్ ఉంది. బట్ మరీ జూలైలో ఫేస్ చేసినంత ఉండదు. ఎక్కువ ఖర్చులు, శారీరక శ్రమ, నిద్ర లేకపోవడం, ప్రయాణాలు కనబడుతున్నవి. ఖర్చుల గురించి మీ ఇంట్లో ఆర్గ్యుమెంట్ జరగచ్చు. ఆగస్ట్ ఇరవై తర్వాత పరిస్థితులు చాలా బెటర్ అవుతాయి. సో మీరు ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవ్వద్దు. ఎవరిని ఎవరూ మార్చలేరని గుర్తుపెట్టుకోండి. మనల్ని మనం మార్చుకోవడం తప్ప. సో మీ మనసుకు నచ్చిన పనులు, మీకు ఆరోగ్యం మనశ్శాంతి ఇచ్చే పనులు డైలీ కొంచెమైనా చేయడం మర్చిపోవద్దు. Focus on self care and love. Next Karkataka రాశి మ్యారీడ్ పీపుల్. మీ వల్ల మీ లైఫ్ పార్ట్నర్ కి లక్ యాక్టివేట్ అయ్యే ఒక గ్రహస్థితి గత మూడు నాలుగు నెలలుగా ఉంది. అది ఇంకా రెండు సంవత్సరాలు ఉండబోతుంది. కానీ వచ్చే మూడు నాలుగు నెలలు మీ భార్య లేదా భర్త ప్రవర్తన కాస్త డిస్కంఫర్ట్ కలిగించేలా ఉండొచ్చు, లేదా కెరియర్ వల్ల దూరంగా కూడా మీ ఇద్దరు ఉండొచ్చు. ఈ మంత్ మీ దాంపత్య జీవితం మిక్స్డ్ రిజల్ట్ తో ఉంటుంది. ఇంకొంచెం డైరెక్ట్ గా చెప్పాలంటే మీ పాస్ట్ లవ్ అఫైర్స్ లేదా ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ యాక్టివేట్ అయ్యే ఒక గ్రహస్థితి ఉంది. ఇది వచ్చే రెండు నెలలు కూడా ఉంది. ఈ నెల ఇంకా బలంగా ఉంది. మీలో నైతికత, నిగ్రహ శక్తి బలంగా ఉన్నవారు మాత్రమే ఇటువంటి లూప్ లో ఇరుక్కోకుండా ఉంటారు. తెలుసా, ఈ రిలేషన్షిప్స్ అన్ని సెల్ఫిష్ మోటివ్ తో, క్యాలిక్యులేషన్స్ తో ఉంటాయి తప్ప మనసుతో ఉండవు. అది నేను చెప్పడం లేదు, ఇప్పుడున్న ప్లానెటరీ పొజిషన్ చూడండి, మీకే తెలుస్తుంది. ఉద్రేకం ఇచ్చే గ్రహం ఎక్కడుంది, స్వార్థం ఇచ్చే గ్రహం ఎక్కడుంది, కోరిక ఇచ్చే గ్రహం ఎక్కడుంది, రహస్య శృంగార కార్యకలాపాలు ఇచ్చే గ్రహం ఎక్కడుంది, ఇవన్నీ మీపై ఎలా ప్రభావం చూపబోతున్నాయో మీ రిలేషన్షిప్స్ పై మీరే అబ్జర్వ్ చేయండి ఈ నెల.
జ్యోతిష శాస్త్రాన్ని దాటి ఏ ఎమోషన్ కూడా బయటకు వెళ్ళదు. నిజంగా ఇందులో ఉన్న ఆనందం అనుభవిస్తుంటే ఈశ్వరుణ్ణి కేవలం పూజ గదికి మాత్రమే పరిమితం చేయలేమండి. చేసే ప్రతి పని ఆయన చూస్తున్నారనే స్పృహలో ఉంటాం. ప్రతి కర్మ శివార్చనే అవుతుంది. ఎనీవే, కర్కాటక రాశి వారు మీకు వచ్చే ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ ని మీరే అబ్జర్వ్ చేయండి, ఎస్పెషల్లీ ఈ మంత్. నెక్స్ట్ కర్కాటక రాశి బిజినెస్ పీపుల్. బిజినెస్ లో మీకు ఈ నెల మంచి గుర్తింపు వస్తుంది. కానీ శారీరక శ్రమ అధికం అవుతుంది. కానీ లక్ కూడా యాక్టివేట్ అవుతుంది. బట్ కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్ జరుగుతాయి. మీది స్ట్రెస్ ఎక్కువైనా పట్టు వదలకుండా ట్రై చేయండి. ఆగస్ట్ ఇరవై వరకు అంత ప్రాఫిట్స్ రాకపోయినా లేదా వచ్చిన ప్రాఫిట్స్ ఎక్కువ ఖర్చు పెట్టే గ్రహస్థితి ఉంది. కానీ ఆగస్ట్ ఇరవై తర్వాత పరిస్థితులు మారతాయి. సో చాలా వరకు మీకు పాజిటివ్ ప్రోగ్రెస్ స్లోగా స్టార్ట్ అవబోతుందని చెప్పొచ్చు. మిడ్ సెప్టెంబర్ అక్టోబర్ లో చాలా మంచి లాభాలు, పేరు ప్రఖ్యాతులు చూసే ఒక గ్రహస్థితి రాబోతుంది. కాబట్టి గివ్ అప్ ఇవ్వకుండా ట్రై హార్డ్. నెక్స్ట్ కర్కాటక రాశి జాబ్ హోల్డర్స్. ఇప్పటి నుండి మీకు స్లోగా పరిస్థితులు అనుకూలంగా మారతాయి. But stress is common. ఈ నెల కొన్ని ఊహించని సంఘటనలు లేదా జర్నీస్, ట్రాన్స్ఫర్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. చాలా ఛాలెంజింగ్ గా తీసుకుని వర్క్ని నేర్చుకోవాల్సి ఉంటుంది. పట్టు వదలకుండా ప్రయత్నించాలి. అది ఒక్కటే సొల్యూషన్. ఒకేసారి మీకు రిలాక్స్ అవ్వలేరు, బట్ స్లోగా సిచ్యువేషన్స్ కి అలవాటు పడతారు. So keep trying. Unexpected journeys వల్ల కొంచెం స్ట్రెయిన్ అయ్యే ఛాన్స్ ఉంది. అలాగే జాబ్ కోసం ట్రై చేసేవారు మీ ప్రయత్నాలు ఫలించడం మొదలవుతుంది. So keep trying until you get success. నిరాశ పడొద్దు. వచ్చే నెలలో మీకు పాజిటివ్ రిజల్ట్స్ ప్రొఫెషనల్ వైజ్ గా చాలా ఉంది. బట్ యా, స్ట్రెస్ కూడా అలాగే ఉంటుంది వన్ అండ్ హాఫ్ మంత్ మాత్రం. సో ఫైనలీ కర్కాటక రాశి వారికి ఈ నెల హార్మోన్స్, థాట్స్, ఎమోషన్స్, ఫీలింగ్స్ అన్ని హై డోసులో ఉంటాయని చెప్పొచ్చు. ఆగస్ట్ పదిహేను తర్వాత ధనం విషయంలో కొంచెం నిరాశ ఉంటుంది ఒక్క వన్ మంత్. అండ్ మీ మాటల వలన ఇబ్బందులు రాకుండా ఫ్యామిలీలో ఆగస్టు పదిహేను తర్వాత నుండి ఒక్క వన్ మంత్ కేర్ఫుల్ గా ఉండండి ధనం, వాక్కు, కుటుంబం విషయంలో. అండ్ ఈ మంత్ మీకు ఇచ్చే పాజిటివ్ అఫర్మేషన్ ఏంటంటే, నా నిగ్రహ శక్తే నా బలం. ఈ అఫర్మేషన్ ని పదే పదే రాస్తూ ఉండండి. It helps you a lot. That's all అండి. Thank you for watching. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జన సుఖినో భవంతు.